నమస్తేరా అందరికి. ఇంత బూతు పాట వస్తే ఈ మహిళలు మహారాణులు మరి ఎక్కడ పోయిండ్రు మీరంతా? మీ చెవులో సీసం పోసుకున్నారా? మీ కళ్ళు దొబ్బినాయా? మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు? శివాజీ గారు ఏదో పొరపాటున ఆయన సామాన్లు అన్నాడు, సారీ కూడా చెప్పినాక కూడా ఆయన మీద కేసులు బనాయించి, ఇంకా ప్రెస్ మీట్ పెట్టి మేము మా స్వేచ్ఛను, మా హక్కు, మేము ఎలాగైనా వేసుకుంటాం బట్టలు ఎట్లా అంటారు? ఆడోళ్ళ స్కిన్ చూస్తేనే మొగోడికి మూడు వస్తుంది అంటే వాడు మొగోడే కాదు, రానోడు. అంతే కదా. మరి వీళ్ళు పెళ్లి చేసుకొని సంసారాలు చేస్తుర్రా లేదా? ఇక మరి వాళ్ళ మొగోళ్ళే చెప్పాలి. ఇక ఒక పెద్ద సంఘ కార్యకర్త ఇక ఈమె అయితే నిజంగా మర్చి నువ్వంటే నాకు ఒక రెస్పెక్ట్ ఉండే, కానీ నిన్ను ఈ ఎపిసోడ్లో నిన్ను చూసినాకైతే అసహ్యం వేసింది నీ మీద. గిదా నువ్వు సంఘానికి ఇచ్చేది ఏమని చెప్తుంది పెద్దమ్మ ఆ లైవ్లో కూర్చొని? తప్పేముందండి, ఫారెన్లో బట్టలు చిన్న చిన్నగా వేసుకోరా, తప్పేముంది వేసుకుంటే అంటే, అమ్మ అడవులల్లో ట్రైబల్స్ ఉన్నారు ఇంకా, ఇక వాళ్ళకైతే ఒంటి మీద పాపం కొంచెం సరిగ్గా ఉండనే ఉండయి, మరి వాళ్ళు ఉన్నారని చెప్పేసి మనం కూడా అట్లా ఉండలేం కదా. ఆ ట్రైబల్స్ ఉన్నట్టు మనం ఉండలేం కదా. ఎవరి కల్చర్ వాళ్ళది, వాళ్ళ లెక్క ఉంటారు, మన కల్చర్ తగ్గట్టుగా మనం ఉంటాము. నేను బుద్ధి ఉన్నదా, జ్ఞానం ఉన్నదా ఏమన్నా? నువ్వు సంఘ కార్యకర్తవా? ఇక ఒకటి చెప్తుంది, ఒక దాంట్లోనేమో వేసుకోమంటది, ఒక దాంట్లో ఎట్లెట్లు వేసుకుంటారు అంటది. అది ఒక ఏడాది అర్థం క్రితం ఇదే మాట్లాడింది, అట్లా వేసుకోవద్దని. కానీ ఏది ఎట్లున్నా మా సంధ్యారెడ్డి అక్క మాత్రం చాలా ఫైట్ చేస్తుంది. ముఖ్యంగా ఈ బూతు పాట మీద కూడా సంధ్యారెడ్డి అక్క లైవ్లో కూర్చొని డిబేట్ కూర్చుంది. కానీ అక్క ఒకటి నీకు చెప్పరాలేదు అక్క సమాధానము. ఒక కాలరు ఫోన్ చేసిండు, చేసి లైవ్లో ఏమడుగుతాడు సంధ్య అక్కనంటే, మీరు ఎట్లా అట్లా అంటారు, బూతు పాట అని ఎట్లా అంటారు, దీనివల్ల చెడిపోతారని ఎట్లా అంటారు, ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో ఒక పిల్లోడు చూడు భయంకరమైన బూతులు మాట్లాడుతున్నాడు, ఇంతకంటే ఘోరమైన బూతులు మాట్లాడుతుర్రు, మరి వాటి మీద మీరు ఎందుకు స్పందిస్తలేరంటే, తోటోడు తొడ కోసుకుంటే మనం మెడ కోసుకుంటామన్నా. సంధ్యక్క నీకు సమాధానం చెప్పరాలేదు. ఒరే అయ్యా, సినిమా వేరు, ఈ చిన్న చిన్న పిల్లలు ఈ సోషల్ మీడియాలో ఉండే చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళు వేరు. ఆ పిల్లోడు మాట్లాడింది నువ్వొక్కడే చూసినావు, మేము అందరం చూడలే. కానీ ఈ బూతు పాట మాత్రం ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి చేరుతుంది కదా, ఎందుకంటే ఇది సినీ ఫీల్డ్కు సంబంధించి, సినిమాకు సంబంధించింది కాబట్టి పబ్లిక్లో ప్రతి ఒక్కరికి చేరుతుంది ఇది. ముఖ్యంగా సంధ్యక్క నువ్వు ఒక్క క్వశ్చన్ అడగాల్సింది ఉండేవాని, నీ తరపున నేను అడుగుతున్నవాని. అరే అయ్యా, ఇప్పుడు నీ పెళ్ళాం ఏమన్నా ఉంచుకుంది అనుకో, నువ్వు ఊకే నీ పెళ్ళాన్ని నువ్వు అంతోటి ఉండకని నువ్వు ఊకే నీ పెళ్ళాన్ని కొట్టినవో లేకపోతే కోప్పడ్డావు అనుకో, అరే నా మొగడు నాకు అడ్డం ఉన్నాడు, పక్క ఊర్లో ఒక ఆమె గిట్లనే భర్తను చంపింది, అడ్డం వస్తుండని తమిళనాడు ఇట్లా చంపిర్రు, అక్కడ హనుమూన్ తీసుకుపోయి అట్లా చంపిర్రు భర్తలను, ఏమో వీడు ఊకే నన్ను ఆంక్షలు పెడుతుండే చంపి పడేస్తా అని నీ పెళ్ళాం నిన్ను చంపుతా అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావు రా ఎదవా అని అడగాల్సింది ఉండే. ఇట్లా అడగాలి సంధ్యక్క, ఇటువంటి వాళ్ళకి అడిగితే వాళ్ళకి అర్థమవుతుంది ఏందనేది. నన్ను బుద్ధి ఉన్నదిరా నీకు? అది ఏం పాటరా అది? ఆ పిల్లలు రేపు ఏదైనా పిల్లలే కానీ మన ఫంక్షన్లలోనే కానీ ఆ సాంగ్ పెట్టుకొని పిల్లలు ఏమైనా ఎంజాయ్ చేసేటట్టు ఉన్నదిరా ఫ్యామిలీలో కూర్చొని?
పిల్లలకి గిదారా మనం నేర్పించేది? నువ్వు అంటారు చూడు, వాడట ఎవడోనట, ఆడట చిన్న పోరాడట మాట్లాడిండట, వీడట రిలీజ్ చేస్తాడట. బుద్ధి ఉండాలి. రేపు నీ పెళ్ళాం కూడా మరి ఎవరినన్నా ఉంచుకొని ఒకటి చంపుతుంది భర్తను, నిన్ను చంపితే నువ్వు దానికి యాక్సెప్ట్ చేయాలి. గిదే తోటోడు తొడ కోసుకుంటే మనం మెడ కోసుకుంటామా అంటే ఒక పద్ధతి ఒకటి ఉండాలిరా. ఇంత మొత్తుకునేది ఎందుకు మేము అందరము? వద్దు, ఇలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు అనే కదా. కానీ సంధ్యక్క మాత్రం మంచిగా ఫైట్ చేస్తుంది ఇలాంటి వాటి మీద. ఇక ఉన్నాయి మహిళలు మహారాణులు, పేటిఎం బ్యాచ్ మీరు అంతా పైసలు ఇస్తే వచ్చి కూర్చొని మాట్లాడే బ్యాచ్ మీరు. బుద్ధి ఉండాలేమన్నా కొంచెం.